సొంత గడ్డపై బంగ్లాదేశ్తో జరగనున్న మూడు టీ ట్వంటీల సిరీస్ కోసం త్వరలోనే బీసీసీఐ సెలెక్టర్లు టీంని ఎంపిక చేయనున్నారు. ఇకపై వరుస సిరీస్లో ఉండటంతో పలువురు సీనియర్లకు రెస్ట్ ఇచ్చి యువ క్రికెటర్లను సెలెక్ట్ చేసే అవకాశాలున్నాయి. ఈ నేపథ్యంలో sun Risers opener Abhishek Sharma T twenty జట్టులోకి మళ్లీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఇటీవల జింబాబ్వేతో సిరీస్కు తొలిసారిగా ఎంపికైన Abhishek Sharma మొదటి మ్యాచ్లో డకౌట్ అయి నిరాశపరిచాడు. అయితే రెండో మ్యాచ్లో శతకంతో దుమ్ము రేపాడు. కేవలం నలభై ఏడు బంతుల్లో ఏడు ఫోర్లు, ఎనిమిది సిక్సర్లతో సెంచరీ సాధించాడు. Abhishek Sharma హిట్టింగ్ పవర్ ప్లేలో జట్టుకు చాలా కీలకంగా ఉంటుందని చెప్పొచ్చు. ప్రస్తుతం బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్ ఆడుతున్న శుభమన్ గిల్, యశస్వి జైస్వాల్ మళ్లీ కివీస్తో టెస్ట్ సిరీస్లో బరిలోకి దిగుతారు. తరువాత ఆసీస్ టూర్ ఉండటంతో టీ ట్వంటీలకు వారిని దూరం పెడితే మంచిదని గంభీర్ భావిస్తున్నాడు. గిల్, జైస్వాల్ ఇద్దరికీ రెస్ట్ ఇస్తే అభిషేక్నే ఎంపిక చేస్తారని తెలుస్తోంది. అలాగే రుతురాజ్ గైక్వాడ్, సంజు శాంసన్లు కూడా సెలెక్టర్ల పిలుపు దక్కించుకునే అవకాశం ఉంది. ఇరానీ కప్కు ఎంపికైన రుతురాజ్ తొలి టీ ట్వంటీలోకి అందుబాటులో ఉండడంపై సందిగ్ధత నెలకొంది. అటు వికెట్ కీపర్లుగా ఇషాన్ కిషన్తో పాటు సంజు కూడా చోటు దక్కుతుందని అంచనా వేస్తున్నారు. అలాగే బౌలింగ్ విభాగంలోనూ పలువురు యువ ఆటగాళ్లకు చోటు దక్కనుంది. బంగ్లాదేశ్తో మూడు టీ ట్వంటీల సిరీస్ అక్టోబర్ ఆరు నుంచి మొదలు కానుంది.